Praise the Lord. Welcome back to our channel A Minute with God. ఆదికాండము బైబిల్ క్విజ్ పార్ట్ 1. మొదటి ప్రశ్న, యాకోబు ఐగుప్తు దేశములో ఎన్ని సంవత్సరములు బ్రతికెను? జవాబు 17 సంవత్సరములు. రెండవ ప్రశ్న, బాబేలు గోపురం నిర్మించినప్పుడు అది ఏ దేశమందు జరిగింది? జవాబు షీనారు. మూడవ ప్రశ్న, అబ్రహాము శారా మరణించిన తరువాత ఆమెను ఎక్కడ సమాధి చేశాడు? జవాబు మమ్రే ఎదుటనున్న మకెల్పా గృహ. నాలుగవ ప్రశ్న, లోతు తన కుమార్తెలను తీసుకొని ఏ నగరానికి పారిపోయాడు? జవాబు సోయరు. ఐదవ ప్రశ్న, పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువారికి మూలపురుషుడు ఎవరు? జవాబు తుబల్కయీను. ఆరవ ప్రశ్న, సితారాను సానికను వాడుక చేయువారందరికీ మూలపురుషుడు ఎవరు? జవాబు యూబాలు.
ఏడవ ప్రశ్న, ఆదికాండములో తొలుత పశువుల కాపరిగా ఉన్నవారు అని చెప్పబడిన వారు ఎవరు? జవాబు యాబాలు.
ఎనిమిదవ ప్రశ్న, హాగరు దేవుని దర్శించిన తరువాత ఆ ప్రదేశానికి ఏ పేరు పెట్టింది? జవాబు బెయేర్ లహయి రోయి. తొమ్మిదవ ప్రశ్న, అబ్రహాము మొదటగా కనాను దేశంలో బలిపీఠం ఎక్కడ కట్టాడు? జవాబు షెకెమునందలి మోరే దగ్గరనున్న సింధూర వృక్షము. 10వ ప్రశ్న, నిమ్రోదు ఎలాంటి వ్యక్తిగా బైబిల్లో చెప్పబడింది? జవాబు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. 11వ ప్రశ్న, బైబిల్లో మొదటగా అతడు దేవునితో నడిచెను అని ఎవరి గురించి చెప్పబడింది?
జవాబు హానోకు. 12వ ప్రశ్న, మెల్కీసెదెకు ఏ నగరపు రాజు? జవాబు షాలేము. 13వ ప్రశ్న, యోసేపు ఏ వయసులో ఫరో ముందు నిలువబడి ఐగుప్తు పరిపాలనాధికారిగా నియమింపబడ్డాడు? జవాబు 30 సంవత్సరాలు. 14వ ప్రశ్న, జలప్రళయము తరువాత భూమిపై దేవుడు ఇంద్రధనస్సును ఇచ్చిన సంకేతం ఏమిటి? జవాబు దేవుని నిబంధన. 15వ ప్రశ్న, యాకోబు ఏశావును మళ్ళీ కలిసినప్పుడు ఏశావు ఎంతమంది మనుషులతో వచ్చి యాకోబును కలిశాడు? జవాబు 400 మంది.
16వ ప్రశ్న, యోసేపు సోదరులు అతడిని ఎవరికి అమ్మేశారు? జవాబు ఇష్మాయేలీలు లేదా మిద్యానీయులు. 17వ ప్రశ్న, యాకోబు రాహేలును వివాహం చేసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు లాబాను నొద్ద పనిచేశాడు? జవాబు 14 సంవత్సరాలు. 18వ ప్రశ్న, యోసేపు తన సోదరులను పరీక్షించడానికి బెన్యామీను గోనె మూతిలో ఏ వస్తువు పెట్టాడు? జవాబు తన వెండి గిన్నె. 19వ ప్రశ్న, రిబ్కా గర్భములో యాకోబు ఏశావులు గురించి దేవుడు ముందుగా ఏ ప్రవచనం చెప్పాడు? జవాబు పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. 20వ ప్రశ్న, అబ్రహాము ఎన్ని ఏళ్ల వయసులో దేవుడు సున్నతి నిబంధనను ఏర్పాటు చేశాడు? జవాబు 99 సంవత్సరాలు. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.